ఆ గ్రద్ద అమ్ముపై దాడి చేస్తూ ఉండడంతో పిల్లలు వెళ్ళొద్దు అని రాథోడ్ బాగి చెప్తూ ఉంటారు. బాగి ఏమో పాపని ఎత్తుకొని అమ్ము అమ్ము అని చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఏమండి ఏమండి అని బాగి డాడ్ డాడ్ అని పిల్లలు అమర్ కోసం కేకలు పెడుతూ ఉంటారు. ఈ లోపల అమర్ బయటికి వచ్చి అమర్ కూడా అమ్ము అమ్ము అని అరుస్తూ ఉంటాడు. సార్ ఇదేదో రాకాసి గ్రద్దలా ఉంది సార్, చూడండి సార్ అని రాథోడ్ కేకలు పెట్టడంతో అమర్ లోపలికి వెళ్ళి రివాల్వర్ తీసుకువచ్చి ఆ గ్రద్దని షూట్ చేస్తాడు. దాంతో ఆ గరుడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్ము ఏమో కుప్పకూలిపోతుంది. ఏమండి అమ్ము అండి ఏదైనా అవుతుందేమోనండి అని బాగి కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటే బాగి ఏం కాదు, నువ్వు పిల్లలు ముందు లోపలికి వెళ్ళి తలుపు గడియ పెట్టుకోండి, అసలు తీయకండి, నేను రాథోడ్ ఇద్దరం కలిసి అమ్ముని హాస్పిటల్కి తీసుకువెళ్తాము అని అమర్ చెప్తూ ఉంటాడు. ఏమండి నేను కూడా వస్తానండి అని బాగి అంటుంది. వద్దు బాగి నువ్వు వెళ్ళు, మేమిద్దరం తీసుకువెళ్తాం కదా అని స్పృహ కోల్పోయిన అమ్ముని అమర్ రాథోడ్ ఇద్దరు కారులో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. బాగి రా బాగి, నువ్వు పాపని తీసుకొని గదిలోకి వెళ్ళు, పిల్లల్ని నేను చూసుకుంటాను అని మనోహరి అంటుంది. అది కాదు మనోహరి, పిల్లలు నా దగ్గరే ఉంటారు అని బాగి అంటూ ఉంటుంది. అప్పుడు మనోహరి చెంబా వైపు చూస్తూ సైగ చేస్తుంది. అవును మేము కూడా మిస్సమ్మ దగ్గరే ఉంటాము అని పిల్లలు కూడా చెప్తూ ఉంటారు. మేడం మీరు రండి మేడం, పాపల్ని మిమ్మల్ని నేను చూసుకుంటాను, పిల్లల్ని మనోహరి చూసుకుంటుంది కదా అని చెంబా చెప్తుంది. అవును బాగి నువ్వు చాలా భయపడిపోయావు, ఏం కాదు, ఇక ఎలాంటి గ్రద్ద లోపలికి రాదు, మనం గడియ పెట్టుకున్నాం కదా, అదేదో రాకాసి గ్రద్దలా ఉంది, నువ్వు వెళ్ళు రెస్ట్ తీసుకో అని మనోహరి పిల్లల్ని తన గదిలోకి తీసుకువెళ్తుంది. ఇక చెంబ బాగిని బాగి గదిలోకి తీసుకుని వెళ్ళి, మేడం కూర్చోండి మేడం, పాపని ఇలా ఇవ్వండి, ఇదిగోండి వాటర్ తాగండి మేడం, అయినా కూడా నాకు తెలియక అడుగుతున్నాను, అక్కడ అంతమంది ఉండగా ఆ గద్ద ఏదో పగబట్టినట్లుగా అమ్ముపై ఎందుకు దాడి చేసింది మేడం అని చెంబ అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని బాగి అంటుంది. దీన్ని బట్టి చూస్తే పంతులు గారి మాటలన్నీ కూడా నిజమయ్యేలా ఉన్నాయి మేడం అని చెంబ చెప్పడంతో, లేదు అలా జరగడానికి వీల్లేదు అని బాగి అంటే, అది మన చేతిలో లేదు కదా మేడం, మరి ఇదంతా ప్రకృతి మనల్ని హెచ్చరిస్తున్నట్లే కదా అని చెంబ అంటుంది. ప్రకృతి హెచ్చరికన అంటే ఏంటి అని బాగి అనడంతో, అంటే అది అన్నప్రాసన రోజు అమ్ము రక్తం చిందించింది, తర్వాత కుక్క వెంటపడడం, ఇప్పుడేమో గద్ద ఇలా దాడి చేయడం, ఇవన్నీ హెచ్చరిస్తున్నట్లే కదా మేడం. అంటే ఏదైనా పెద్ద ప్రమాదం జరిగే ముందర ఇలా ప్రకృతి హెచ్చరిస్తుంది, మనం జాగ్రత్తగా ఉండకపోతే అన్నంత పని జరుగుతుంది మేడం. ఆ పంతులు గారు చెప్పినట్లే జరిగితే ఇంకేమైనా ఉందా అని ఈ లోపలే మనం చాలా జాగ్రత్త పడాలి మేడం, ఒకసారి ఆ పంతులు గారిని కలిసి ఏదైనా పరిష్కారం ఉందేమో తెలుసుకుందామా మేడం అని చెంబ అంటుంది. ఇంకా అమ్మునో నేను ఈ ఇంటికి దూరం అవ్వాలని పంతులు గారు చెప్పారు కదా అని బాగి అంటుంది. కానీ అదే కాకుండా ఇంకేదైనా పరిష్కారం చెప్తారేమో మేడం, ఒకసారి వెళ్ళి కలుద్దాం మేడం అని చెంబ అంటూ మనసులో మాత్రం, నీకు పదే పదే ఈ విషయం ఎందుకు గుర్తుకు చేస్తున్నానో తెలుసా, నువ్వు ఈ బిడ్డను తీసుకొని ఈ ఇంటికి దూరంగా వెళ్ళడం ఒక్కటే మార్గం మిగిలి ఉంది అని నీకు గుర్తు చేయడం కోసమే ఇలా పదే పదే ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాను అని చెంబా అనుకుంటూ, ఏంటి మేడం వెళ్దామా మేడం, ఏదేమైనా అమ్ముని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది కదా మేడం, కాబట్టి ఒకసారి కలిసి మాట్లాడదాం మేడం అని చెంబా అనడంతో అలాగే యాదమ్మ అలాగే వెళ్దాము అని బాగి చాలా కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. అమ్ముకి దగ్గర ఉండి అమర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. కట్లన్నీ కట్టిన తర్వాత డాక్టర్ ఎలా ఉంది అని అమర్ అడగడంతో, సార్ షాకింగ్కి గురైంది కాబట్టి పాప స్పృహలో లేదు, కాసేపట్లో స్పృహ వస్తుంది, మీరు కాసేపు బయట వెయిట్ చేయండి సార్, నేను పిలుస్తాను అని డాక్టర్ చెప్తారు. అయినా గ్రద్ద ఇలా దాడి చేయడం ఏంటి సార్, వినడానికే చాలా విచిత్రంగా ఉంది కదా అని నర్స్ చెప్తూ ఉంటే, అవును సార్ చెప్పిన గ్రద్దలు అసలు మనుషుల మీద ఎందుకు దాడి చేస్తాయి, అలా దాడి చెయ్యవు కదా అని డాక్టర్ నర్స్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అమర్ వింటూ బయటికి వస్తాడు. ఏంటి రాథోడ్ ఇలా గద్ద దాడి చేయడం ఏంటి, నిన్నేమో కుక్క, అసలు వింటుంటేనే ఏదో విచిత్రంగా ఉంది అని అమర్ అంటే, సార్ ఇదేదో కావాలని ప్లాన్ ప్రకారం ఎవరో కుట్ర చేస్తున్నారు సార్, ఇలా పక్షులకి జంతువులకి ట్రైనింగ్ ఇచ్చి మరీ మనుషులపై దాడి చేయమని ఒక గ్యాంగ్ ఉంది సార్, అలా మీ ఫ్యామిలీని టార్గెట్ చేసి ఇలా అమ్ముని టార్గెట్ చేసి ఇలా చేస్తున్నారు సార్, లేకపోతే అక్కడ అంతమంది ఉండగా ఆ గద్ద వచ్చి ఇలా అమ్ముని దాడి చేయడం చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీ కుటుంబంపై ఎవరో టార్గెట్ చేసినట్టున్నారు సార్ అని రాథోడ్ అంటాడు. ఎవరై ఉంటాడు రాథోడ్ అని అమర్ అంటాడు. ఏమో సార్, మనం బార్డర్లో చూస్తూ ఉంటాం కదా, కొంతమంది ధైర్యంగా వచ్చి పోరాడతారు, మరి కొంతమంది పిరికి పందులు బాంబు దాడులు లాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మీ కుటుంబాన్ని టార్గెట్ చేసి, ముఖ్యంగా అమ్ముని టార్గెట్ చేసి ఇలా జంతువులతో ఇలా చేస్తున్నారు సార్, ఖచ్చితంగా ఇదే కుట్రే అని రాథోడ్ అనడంతో వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని తీరుతాను, అది రణవీరైనా సరే ఎవరైనా సరే అని అమర్ అంటాడు. వాళ్ళని నేను ఖచ్చితంగా పట్టుకుంటాను రాథోడ్, అయితే ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియనివ్వకు అని అమర్ అనడంతో, సార్ తెలిస్తే ముందు జాగ్రత్త కూడా పడతారు కదా సార్ అని రాథోడ్ అంటాడు. లేదు రాథోడ్, చిన్న పాపను పెట్టుకొని బాగి చాలా టెన్షన్ పడుతుంది, పిల్లలు భయపడిపోతారు, ఇవన్నీ న్యాచురల్గా జరిగినట్లుగానే ఉండనివ్వు, ఈ లోపల నేను వాళ్ళు ఎవరన్నది కనిపెట్టేస్తాను కదా, అది ఎవరైనా సరే అని అమర్ చెప్తూ ఉంటాడు. ఈ లోపల అమ్ముకి స్పృహ రావడంతో డాక్టర్ బయటికి వచ్చి, చూడండి పాప ఇంకా షాక్లోనే ఉంది, మీరు వెళ్ళి చూడండి అని చెప్పడంతో అమర్ వెళ్ళగానే డాడ్ డాడ్ అని అమ్ము చాలా కంగారు పడుతూ ఉంటుంది. నీకేం కాదమ్ము, నేనున్నాను కదా అని అమర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఎందుకు డాడ్, నేనేమన్నా డాగ్ ఇప్పుడేమో ఈగల్ నా మీదనే ఎందుకు డాడ్ ఇలా జరుగుతుంది, నాకు చాలా భయంగా ఉంది డాడ్ అని అమ్ము అంటుంది. నీకేమీ కాదమ్ము, నేనున్నాను, నేను చూసుకుంటాను అని అమర్ రాథోడ్ ఇద్దరు ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక తర్వాత బాగి యాదమ్మ ఇద్దరు కూడా ఆ పంతులు గారి దగ్గరికి వెళ్ళడంతో ఆయన గమనిస్తూ ఉంటాడు. గవ్వలు నేను ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు, మీరు మళ్ళీ పరీక్షించమని నేను మళ్ళీ ఇలా గవ్వలు వేశాను. 3 సార్లు కూడా ఇది ఫలితం ఇచ్చింది. అంటే జాతకాన్ని మార్చలేము. ఇప్పటికే 2 గండాలు గడిచినట్లున్నాయే అని పంతులు గారు చెప్పడంతో, అవును పంతులు గారు, మొదట కుక్క దాడి చేసింది, తర్వాత రాబందు దాడి చేసింది అని చెంబా చెప్పడంతో, అవునమ్మా ఇవన్నీ అపశకునాలే కదా మరి, ఇక మనం జాతకాన్ని అయితే మార్చలేము, నేను ఆల్రెడీ పరిష్కారం చెప్పేశాను అని పంతులు గారు అంటే, అది కాదు పంతులు గారు, చిన్న పిల్ల కదా, వేరొక పరిష్కారం ఉంటే చెప్పండి అని యాదమ్మ అంటుంది. వేరొక పరిష్కారం ఉంటే నేను ముందే చెప్పి ఉండేవాడిని కదమ్మా, ఈ పాప ఆ పెద్ద పాప ఇద్దరు ఒకే చోట ఉండకూడదు, ఇదే పరిష్కారం అని పంతులు గారు అంటారు. అలా కాదు పంతులు గారు, నేను అమ్ముల్ని హాస్టల్కి పంపించలేను, అలాగని ఈ పాపని తీసుకుని నేను ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవడానికి మా ఆయన ఒప్పుకోరు, మరి ఎలా పంతులు గారు, ఏం చేయాలి అని బాగా ఏడుస్తూ ఉంటుంది. తప్పదమ్మా, వీళ్ళిద్దరూ ఒకే చోట మాత్రం ఉంటే పెద్ద పాపకి ప్రాణగండం, ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి. నువ్వు 7 ఏళ్ల పాటు ఈ పాపను తీసుకొని ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవాల్సిందే, 7 ఏళ్ల పాటు నువ్వు అజ్ఞాతవాసం చేయాల్సిందే అని పూజారి గారు చెప్పడంతో బాగి చాలా షాకింగ్గా ఏంటి 7 ఏళ్ళ అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఈ బిడ్డ ఆ పెద్ద పాప ఇద్దరు కూడా ఒకే చోట 7 ఏళ్ళు కలిసి ఉండకూడదు. ఈ పాప జాతకం వల్ల ఆ పెద్ద పాపకి 7 ఏళ్ల పాటు ప్రాణగండం ఉంది, కాబట్టి నువ్వు పాపను తీసుకొని 7 ఏళ్ళు దూరంగా ఉండాల్సిందే అని పూజారి గారు చెప్పేస్తారు. అంటే 7 ఏళ్ళు నేను పాపను తీసుకొని ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవాలా అని బాగి అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న యాదమ్మ, అవును నేను ఇంటి నుండి పంపించడం కోసమే కదా ఈయన గారితో మేము ఇలా చెప్పిస్తుంది, ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా పాపను తీసుకొని ఇంటి నుండి వెళ్ళిపోవాల్సిందే బాగి, నీకు ఇదొక్కటే దారి, అన్ని దారులు మూసుకుపోయేలా మనోహరి చాలా బాగా ప్లాన్ చేసింది అని చెంబ మనసులో అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏ దారి లేకపోవడంతో బాగి పాపని తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికే నిర్ణయం తీసుకొని పిల్లలందరికీ అప్పగింతలు చెప్పి ఏడుస్తూ ఉంటుంది.